నిజంగా పండగ అంటేనే అల్లుళ్ళ పండగ ఇది. కొత్త అల్లుళ్ళు ఇళ్ళకొస్తుంటారు. ప్రస్తుతం మన దగ్గర శ్రీకాకుళం అల్లుడు, విశాఖ నగరంలో పుట్టిన సినీ నటుడు సాయి కుమార్ ఉన్నారు. సార్, ఈ రోజు వేడుకల్లో మీరు భాగస్వామి అయ్యారు, ఎట్లా అనిపిస్తుంది వైజాగ్ లో సందడి?
అయ్యో, నేను లాస్ట్ టైం జీవీఎల్ గారు చెప్పినప్పుడు ఎక్సైట్ అయ్యాను, మన వైజాగ్లో ఇంత అద్భుతంగా ఆయన ప్లాన్ చేశారు అని. సో లాస్ట్ ఇయర్ పాల్గొనడం జరిగింది. అది చూసిన తర్వాత నేను ఫ్యామిలీతో, ముఖ్యంగా సురేఖతో, పిల్లలతో, ఆది కూడా రావాల్సింది కానీ ఆది అల్లుడుగా రాజమండ్రి వెళ్ళాడు. సో నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మళ్ళీ జీవీఎల్ గారు చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆది వస్తాడు ఇక్కడికి. ఎందుకంటే ఆది కూడా శ్రీకాకుళంలోనే పుట్టాడు. ఇప్పుడు మా అమ్మాయి ఏమో డాక్టరు, తను వచ్చింది, అల్లుడు వచ్చాడు, మనవడు మనవరాళ్ళు. చెప్పాను మా అద్భుతమైన వేడుక అని. అది నిజంగా క్రెడిట్ గోస్ టు జీవీఎల్ గారు అండ్ his team. ఎందుకంటే ఈరోజు మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని, ఇవన్నీ వీటిని ఈరోజు ఎంతో హైలైట్ చేస్తూ నిజంగా చూడండి, ఇప్పుడు ఇళ్లలో మనం చేసుకోవడం జరుగుతుంది. అలాంటిది ఈరోజు అద్భుతమైన అద్భుతమైన ఒక కార్యక్రమం, అలాంటి కార్యక్రమంలో పాల్గొనడం. సో ముఖ్యంగా మన వైజాగ్లో. సో అందరికీ భగవంతుడు భోగభాగ్యాల్ని, సకల సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సార్, అంటే మీ జర్నీ ఇక్కడే స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం సినిమా ఇండస్ట్రీకి ఎలా ఉండబోతుంది? అందులోనూ మీరు పోయిన ఏడాది హ్యాట్రిక్ కొట్టారు, ఎలా ఉంది ఇవి?
యాక్చువల్గా ఇది మొన్నే జనవరి 9, 1975లో నా మొదటి సినిమా రిలీజ్ అయింది. సో నటుడిగా కూడా 50 సంవత్సరాల సినీ ప్రస్థానం అయిన వెంటనే ఈరోజు ఈ జీవీఎల్ గారి మహాసంక్రాంతి వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అది ముఖ్యంగా మన వైజాగ్లో చేసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. సో అలాగే మంచి సినిమాలు లాస్ట్ ఇయర్ మీరు చెప్పినట్టు హ్యాట్రిక్ అయ్యాయి. ఇప్పుడు సంక్రాంతికే వెంకటేష్ గారి సినిమా సంక్రాంతికి వస్తున్నాం, అందులో కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ చేశాను. మంచి cinema, full family entertainer. అలాగే couple of good films are lined up. So తప్పకుండా మంచి సినిమాలు ఉన్నాయి. అది నా అదృష్టం ఏంటంటే తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం అన్నీ చేస్తున్నాను కాబట్టి ఒక విధంగా అది నాన్నగారితో మొదలైన ఈ జర్నీ ఇక్కడి నుంచే విజయనగరం కళ్ళేపల్లి నుంచి బయలుదేరారు నాన్న పిజే శర్మ గారు. సో నాన్నగారు, తర్వాత నేను, ఇప్పుడు మా ఆది, అలాగే మా తమ్ముళ్ళు. సో మా తమ్ముళ్ళు, నా తమ్ముడు కొడుకు కూడా ఈ ఇయర్ హీరోగా ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. సో ఆ కళామ తల్లి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం. Thank you, thank you, thank you.
ఈసారి వేడుకల్లో ఎలాంటి ప్రత్యేకత ఏర్పాటు చేయబోతున్నారు?
ఎక్కువగా సాంస్కృతిక కార్యక్రమాలు ఉండబోతున్నాయండి. అలాగే వినోదం కూడా ఉండబోతోంది. అండ్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తోనే సంగీతం చూపించబోతున్నారు. సో సంక్రాంతి.
పూర్తిగా సంప్రదాయబద్ధంగా జరిగే ఈ సంక్రాంతి వేడుకల్లో ప్రధానంగా జీవీఎల్ నరసింహారావు దీన్ని ఒక ఉత్సవంగా కాకుండా దీని వెనుక ఒక బలమైన థీమ్ను కూడా తీసుకున్నారు. ప్రధానంగా విశాఖ నగరంలో ఏటా వేల కోట్ల రూపాయల సైబర్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. వీటి ద్వారా నష్టపోయే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలి. ఈ వేదిక నుంచి ఒక అవగాహన కార్యక్రమాలు కల్పించడం కోసం ఈసారి సైబర్ సెక్యూరిటీ, సైబర్ ఫ్రాడ్స్ మీద అవగాహన కూడా తీసుకోవడం ద్వారా ఈ ఉత్సవాన్ని మరింత దేదీప్యం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం ఉత్సవాలకు సంబంధించిన శోభను మనం చూస్తున్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున భోగి మంటలు వేసుకోవడంతో పాటుగా ఉత్సవాలను 3 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నారు. ఒక విధంగా పండుగ వాతావరణం విశాఖ నగరంలో చాలా జోషులో కనిపిస్తోంది. ప్రస్తుతం పెద్ద ఎత్తున భోగి మంటలు వీధి వీధిన కనిపిస్తున్నాయి. నగర ప్రజలంతా కూడా సంక్రాంతి సంబరాల్లో నిమగ్నమైన వాతావరణం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరామెన్ రవితో రవిచంద్రన్, NTv, Visakhapatnam.